హెడ్లైన్స్ ఏంటో చూద్దాం. బ్రేకింగ్ న్యూస్: అత్త మీద కోపంతో కాఫీలో విషం కలిపిన కోడలు. వామ్మో, ఈ కోడలేంట్రా బాబు ఇలా తయారయ్యారు. టెక్నాలజీ పెరిగిందంటే ఏంటో అనుకున్నా కానీ ఇంత టెక్నాలజీ పెరిగింది అనుకోలా. ఇంతకీ నా మూడో కోడలైతే లెగిసి ప్రార్థన ప్రార్థన అని పరిశుద్ధంగా ఉంటది. ఎందుకంటే నేను ఏది కోరి తెచ్చుకున్న కోడలు. మిగతా ఇద్దరు ఉంటారండి బాబు, నా ప్రాణం తీస్తారు. ఎందుకు వచ్చారో తెలీదు, ఏం పని చేత కాదు, రోజు వాళ్ళు తేగలేకపోతున్నానండి. ఇంతకీ వాళ్ళు లేచారో లేదో పిలిచి చూద్దాం. పెద్ద కోళ్ళ చిన్న కోళ్ళ?
పొద్దు పొద్దున్నే రోజంతా మంచిగా మొదలు పెడదాం అనుకుంటా, పొద్దు పొద్దున్నే మొదలు పెట్టేసిద్ది. ఇంకా మొదలు పెట్టాను, కొత్త ఉంది.
అబ్బా, వీళ్ళకి వినపడదు సావదు, వినపడినా రారేమో, నటిస్తారేమో. మళ్ళీ ఒకసారి పిలిచి చూద్దాం. పెద్ద కోళ్ళ చిన్న కోళ్ళ?
చెప్పండి అత్తయ్య గారు.
లేచారా?
లేకపోకుండా ఎట్టుంటాం? అదే మా పుట్టింట్లో అయితే పొద్దున్నే లేచిగానే బెడ్ దగ్గర బెడ్ కాఫీ వచ్చేది, అట్లా పెంచారు నన్ను.
ఇది మీ పుట్టిల్లు కాదమ్మా, అత్తారిల్లు.
చెప్పండి పనేంటో మరి.
సరే గాని వెళ్ళి ఒక కాఫీ తీసుకురండి. వచ్చా?
వచ్చత్తయ్య గారు.
సరే తీసుకురండి.
సరే అత్తయ్య.
కాఫీ పెట్టమంటే ఇంత సేవ్ చేస్తున్నారు, ఏం చేస్తారు?
అక్క, ఈ రెండు డబ్బాల్లో షుగర్ ఇదేగా?
అదే ఏదైతే ఏమైంది?
అత్తయ్య గారు,
వేడిగా ఉన్నాయా?
కాఫీ వేడి కాఫీ చల్లకుంటాయి ఏంది?
ఏంటి ఇది, షుగర్ బదులు సాల్ట్ వేసారా?
అక్క, నీకు షుగరేగా నేను ఇచ్చింది.
ఏంటి మీతో కొనుక్కుంటారు, షుగర్ బదులు సాల్ట్ వేసారా?
లేదత్తయ్య, కరెక్టే వేసాను.
నా ప్రాణం తీయటానికే ఉంటారండి. పొద్దు పొద్దున్నే మంచిగా ఒక కాఫీ తాగుదామని అడిగితే చూడండి షుగర్ బదులు సాల్ట్ వేసి ఇచ్చారు. నేను ఆ రోజే చెప్పిన నా ఇద్దరు కొడుకులకి నేనే మంచిగా చూసి పెళ్లి చేస్తారా అంటే వాళ్ళే వెళ్ళి ఇద్దరు వేసుకొచ్చారు. నా ప్రాణానికి రోజు నా కాఫీ వద్దు ఏమొద్దు, నేను వెళ్తున్నాను.
మొదలెట్టిందమ్మ పొద్దు పొద్దున్నే గోల. తెలిసిందేగా, అత్తలు ఎప్పుడు కోడల్ని ఒకలా చూస్తారు, కూతురుని ఒకలా చూస్తారు. హలో, మమ్మీ ఏం చేస్తున్నా?
టిఫిన్ తింటున్నావా? ఏం టిఫిన్ ఏంటి? పెసరట్ట. అదే మన ఇంట్లో ఉన్నట్టయితే జీడిపప్పులు వేసుకొని నెయ్యి వేసుకొని ఉప్మా పెసరట్టు తినేదాన్ని. ఈడే ఉంది నా బొంద. పొద్దున్న లేచిన దగ్గర నుంచి వీళ్ళకి చేసి పెట్టడమే సరిపోతుంది. అవును, ఇంతకీ క్రిస్మస్ కదా, షాపింగ్కి వెళ్ళావా? వెళ్ళావా? శారీ ఏమన్నా కొన్నావా? ఆ కొన్నావా? ఎంత? 1 lakh. తెలిసిందేగా మనం రిచ్. అబ్బా సరే అమ్మా, మా తోడు వాళ్ళు అసలు మళ్ళీ చేస్తా. ఏసీ ఉన్నా కూడా గాలి రావట్లే, ఇల్లేమో కానీ. వచ్చిందమ్మా ఎచ్చుంది. అక్క నీకోటి తెలుసా,
చెల్లి.
ఈ క్రిస్మస్ కి మమ్మీ నాకు శారీ కొనింది.
అవునా? ఎంత?
1 lakh.
అబ్బో, 1 లాకా?
1 lakh ఏంటి, అది మాకు ఇంకా చాలా చీప్ తెలుసా. అసలే మేము రిచ్.
మొదలెట్టిందమ్మా ఇంక మళ్ళీ మొదలు. అవును, అయినా నా ముత్యాల చీర చూసావా? మా ఆయన ఇది నాకు దుబాయ్ నుంచి పంపించాడు. ఈ ముత్యం నా కోసం స్పెషల్ గా డిజైన్ చేయించాడు.
స్పెషల్ గా చేయించాడంట. ఎంత? ఒక 1000 రూపాయలు ఉండిద్దా?
1000 రూపాయల?
సర్లే అమ్మా, నాకు పని ఉంది, నేను వెళ్తున్నా.
నాకు కూడా మా ఆయన ఫోన్ చేస్తాను, వెళ్తున్నా.
పొద్దున్నే కాఫీ తెమ్మంటే షుగర్ బదులు సాల్ట్ వేసి తెచ్చారు. కనీసం టిఫిన్ అయినా మంచిగా చేద్దాం. నా మూడో కోడలు అయితే చక్కగా చేసి పెట్టిద్ది. అమ్మ స్వరూప, స్వరూప.
ఏంటి అత్తయ్య గారు పిలిచినట్టున్నారు?
అమ్మా, ఈరోజు టిఫిన్ కి గారె చేస్తావా? నాకు గారె తినాలనిపిస్తుంది.
సరే అత్తయ్య గారు.
సరేనమ్మా.
ఏంటి అత్తయ్య గారు మూడో కోడల్ని పిలిచింది, పద ఏంటో తెలుసుకుందాం. మైదానం ఏం చేస్తున్నా?
అదే అక్క, అత్తయ్య గారికి గారెలు తినాలనిపించిందంట.
తినాలనిపించిందా? ఆమెకి ఏ రోజు ఏం తినాలనిపించదమ్మా? ఆమె అడగటం నువ్వు చేసి పెట్టడం భలే ఉందే.
అత్తయ్య మాట వినటం నా మర్యాద అక్క.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఈ రోజుకి మేము చేసుకెళ్తాం గానీ నువ్వు వెళ్ళు. అక్క గారు ఉప్మా రవ్వతోనే చేసేది?
అయ్యో, ఉప్మా రవ్వ కాదే, మైదా పిండే.
మైదా పిండి అంటే నాకు ఎక్కడో తేడా.
తేడా లేదు, ఏమి లేదు, మైదా పిండి నాకు మా అమ్మ అంతే నేర్పించింది. కానీ అత్తయ్య గారు, అత్తయ్య గారు, ఇదిగో టిఫిన్.
అమ్మో, వీళ్ళిద్దరు కలిపి చేసుకొచ్చారంటే ఏదో వింత ఈ రోజు నాకు.
ఇదేంటో బాబు రబ్బర్లా సాగుతుంది, ఏం చేసుకొచ్చారు?
గారెలు అత్తయ్య గారు.
ఏ పిండితో చేశారేంటి?
చేసుకొచ్చాం అత్తయ్య గారు, మైదా పిండి అత్తయ్య గారు.
ఓరి నాయనో, అనవసరంగా వీళ్ళని టిఫిన్ చేయమని, అసలు మిమ్మల్ని అక్కడ టిఫిన్ చేయమని నా ప్రాణానికి తగిలారు. నేను ఏనాడో చెప్పాను నా ఇద్దరు కొడుకులకి, అరే నేను మంచిగా పెళ్లి చేస్తారా అంటే వీళ్ళిద్దరిని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టారు. వీళ్ళతో రోజు ఏగలేకపోతున్నాను. టిఫిన్ చేద్దామన్నా కూడా ప్రశాంతత లేదు. నాకొద్దమ్మా మీ టిఫిన్ మీరే తినండి.
మంచిదమ్మా ఇల్లు. చమ్మా, చేసి చేసి చాలా అలసిపోయాం.
నా మేకప్ కూడా పోయినట్టుంది ఈ చెమటకి.
సర్లే గాని ఏ స్వరూపాన్ని కొంచెం చూసి అడుగుదామా?
నువ్వు భలే ఉన్నావే. స్వరూప అంటే ఎందుకు పలికిద్ది, మైదానం అంటే పలికిద్ది.
సరే చూద్దాం. స్వరూప, స్వరూప.
మైదానం అనమ్మా.
సరే మైదానం, మైదానం.
చూసావా, మైదానం అనగానే ఎట్టొచ్చిందో.
సరే సరే స్వరూప,
Don't touch my body and sari. ఎన్నిసార్లు చెప్పాలి నా శారీ పట్టుకోవద్దని? ఇది ఎంత కాస్టో తెలుసా?
నువ్వు ఆగు చెల్లి, ఎందుకలా ఆవేశపడతావు? సరే వెళ్ళి కొంచెం వెళ్ళి పైనాపిల్ జ్యూస్ తీసుకుని రాపో.
నువ్వు భలే దానిలో ఉన్నావే. పైనాపిల్ అంటే ఏంటో తెలుసా అమ్మ మనకి?
ఏందో తెలియలే చెల్లి, ఆగు కొంచెం పైనాపిల్ జ్యూస్ అంటే ఏంటో తెలుసా నీకు?
అంటే పైనుండే యాపిల్తో జ్యూస్.
వామ్మో, పైన యాపిల్ జ్యూస్ ఏంట్రా నాయనా? ఫ్రిడ్జ్ లో వెళ్ళి ఎర్రగా కాయలు ఉండి వాటిని తెచ్చి జ్యూస్ తీసుకుని రాపో. భలే దానిలో దొరికిందే బాబు, ఎక్కడ దొరికిందే బాబు మనకి వాళ్ళ?
మనకెక్కడ దొరికిందమ్మా? అత్తయ్య గారు ఏరి కోరి తెచ్చుకున్న వాళ్ళమా.
వామ్మో, ఏం చేసావే నువ్వు?
మీరేగా అక్క ఫ్రిడ్జ్ లో ఉన్న ఎర్రకాయ అంటే ఆ సాంబార్లో వేస్తాను టమాటా జ్యూసే కదా.
వామ్మో, టమాటా జ్యూస్ ఏంటే తల్లి?
నువ్వు భలే దానికి చెప్పావుగా చూస్తామని.
సరే సర్లే స్వరూప వెళ్ళు.
సరే మనం బయటికి వెళ్దాం పది. ఇంకా
అక్క నాకు కూడా బయటకు వచ్చే పనుంది, మీతో వస్తానక్క.
వద్దమ్మా, మేము వెళ్తాం.
మా ఇల్లు ఇంత ప్రశాంతంగా ఉందంటే మా కోడలు ఇద్దరు బయటికి వెళ్ళి ఉంటారు షికారుకి. పనా పాట, ఎప్పుడు ఆ షాపింగ్ బ్యూటీ పార్లర్లేగా. కాసేపు అన్నా బైబిల్ చదువుకుందాం.
గుణవతి అయిన భార్య దొరకుట అరుదు. గుణవతి అయిన భార్య ఎక్కడ దొరికింది? గుణపాలించే కోడలు దొరికారు. అట్టిది ముత్యము కంటే అమూల్యమైనదంట. దేవుడా, ముత్యాల చీరలు కొనుక్కునే వాళ్ళు దొరికారు కానీ ముత్యం కంటే అమూల్యమైన వాళ్ళు ఏడ దొరికారు నాకు? సరే, ఇప్పుడు ఈ బైబిల్ చదివినా కూడా కోడళ్ళ గురించి వస్తుంది. చాలా చిరాకుగా.
అమ్మా అమ్మా,
చింతల్లి వచ్చేసావా? రామ్మా, ఎలా ఉన్నావు? రా కూర్చో.
ఏంటమ్మా బాగుండేది, ఇంట్లో పనిదాన్ని అయిపోయానే.
అదేంటి అంత కట్నం ఇచ్చి నిన్ను పంపిస్తే పని మనిషిని పెట్టుకోలేదా వాళ్ళు?
పనోళ్ళు పెట్టుకుంటే వాళ్ళకి జీతం ఇవ్వాలి. నేను పనిదాన్ని ఇంట్లో నేనే చేసేస్తా.
నువ్వు నా ఇంత చిక్కిపోయావు. సరేలే చింతల్లి, చాలా అలసిపోయి ఉంటావు కానీ జ్యూస్ తెప్పిస్తా నాకు. స్వరూప, స్వరూప.
వదిన గారు బాగున్నారా? ఎప్పుడు వచ్చారు?
బాగున్నాను వదినా.
అన్నయ్య పిల్లలు అందరూ బాగున్నారా?
బాగున్నారు వదినా.
సరే గాని నా కూతురు అలసిపోయి వచ్చింది, ఈ బ్యాగ్ లోపల పెట్టి ఓ గ్లాస్ జ్యూస్ తీసుకురా. అలాగే ఆ ఇద్దరు కోడళ్ళు బాదం పప్పు జీడిపప్పు తింటారు కదా, వాటిని కొంచెం నెయ్యిలో వేయించి తీసుకొని రా అమ్మా.
అలాగే అత్తయ్య గారు.
ఇదిగో చిన్న గ్లాసు తావాక 1 లీటర్ తీసుకురా జ్యూసు.
అలాగే అత్తయ్య.
పదమ్మ, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకుందు.
ఇంకా వదిన గారు వచ్చారంట, అత్తయ్య జ్యూస్ తీసుకుని రమ్మన్నారు.
ఆహా, ఇంకా ఈ వారంలో రాలేదేంటి అనుకుంటున్నా, వచ్చేసిందా? సరే సరే, వెళ్ళు. ఇందాకే అనుకుంటున్నా ఏంటబ్బా ఈ వారంలో ఇంకా రాలేదేంటి అని. వచ్చేసింది. సరే వస్తే పర్లా, ఇంట్లో నుంచి 2-3 వస్తువులు తీసుకెళ్తే పర్లా. ఆ చేతికి నిండా ఒక బ్యాగు, ఈ చేతికి నిండా ఒక బ్యాగు.
అవును చెల్లి, నిజమే. మా ఆయన దుబాయ్ నుంచి సంపాదిస్తుంది మొత్తం తిండికే సరిపోతుంది తీసుకెళ్ళడానికి.
ఏం నా గురించి మాట్లాడుతుంది మీరు?
మాట్లాడు మాట్లాడు, నీ గురించే మాట్లాడాలి.
నా గురించి అయినా మీరెందుకు మాట్లాడతారు?
మాట్లాడకుండా ఎందుకుంటావు అమ్మా? నువ్వు అత్తగారింట్లో ఒక రోజు ఉంటే వారం రోజులు పుట్టింట్లో ఉంటావు. సరే వస్తే పర్లేదు. ఇంతకు బ్యాగ్ చదువుకున్నావా?
ఏం బ్యాగ్ సర్దుకునేది?
తీసుకెళ్తావురా మూటలు మూటలు.
ఇది మా పుట్టిల్లు, మా అన్నయ్యలు సంపాదిస్తున్నారు, నేను వచ్చి తీసుకెళ్తా. అది అడగడానికి మీరెవరు?
మేమెవరు? ఇంతకు నువ్వెవరు?
నీ భర్త ఏమో దుబాయ్లో ఉంటాడు, ఆమెకేమో పిల్లలు లేరు, ఆమె గొడ్రాలు. మీరు నా గురించి మాట్లాడుతున్నారా? అమ్మా అమ్మా,
ఏంటమ్మా, ఏంటి మీ ఇద్దరు కలిపి నా కూతురు ఏమంటున్నారు?
అవునత్తయ్య గారు, నన్ను కనుక మీ కూతురు గారిని అనాలి మేము.
ఇదంతా కాదే, ఆస్తి పంపకాలు చేసే నా ఆస్తి నాకు ఇచ్చే, నేను వెళ్ళిపోతా.
అవునత్తయ్య గారు, ఆస్తి కూడా నాకు ఇచ్చేసే, నేను వెళ్ళిపోతాను.
అసలు నేను వీళ్ళతో ఉన్నా, నా ఆస్తి నాకు ఇచ్చే.
వెళ్ళిపో పద.
ఏంటో ఈ కుటుంబం, చాలా సంతోషంగా ఉండాలని పెళ్లి చేస్తే వీళ్ళేమో ఎప్పుడు విడిపోదామో అనుకుంటున్నారు. దేవుడా, నువ్వే మాకు మార్గం చూపించాలి.
అయ్యో చెల్లి, నువ్వు అలా బాధపడకే. ఆ అనిందానికి నేను పట్టించుకోవాకే.
ఇంకేదన్నా అనున్నా కూడా పట్టించుకునే దాన్ని కాదక్క. ఈ మాట అనేసరికి నాకు చాలా బాధేస్తుంది.
సరే చెల్లి, ఏం పట్టించుకోవాకు, అన్ని అవే సెట్ అవుతాయి.
అక్క, ఏంటి బాధపడుతున్నట్టున్నావు?
నాకున్న బాధలు కాక ఏ ఒకటి మధ్యలో.
అక్క, బాధపడమాక.
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నన్ను పట్టుకోవద్దని? నీకు ఎన్నిసార్లు చెప్పినా కొత్తేనా? నాకున్న బాధలు సరిపోక నువ్వు ఒకటి మధ్యలో.
అక్క, నేను చెప్పేది ఒక్కసారి వినక్క.
నువ్వు చెప్పవద్దు, నేను వినవద్దు, నువ్వు వెళ్ళమ్మా.
సరే చెల్లి, ఒక నిమిషం ఆగు, చెప్పిద్దంట కదా విను.
అక్క, నీకు పిల్లలు లేరని వదిన గారు అన్నారు కదా. బైబిల్లో అన్న అనే ఒక వ్యక్తి ఉంది. ఆమె కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆమెకి శ్రేష్టమైన బహుమానాన్ని ఇచ్చారు. ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థించుకో, దేవుడు నీకు కూడా గొప్ప బహుమానం ఇస్తాడు.
ఇవన్నీ జరిగే పనులు కాదే.
ఒక్కసారి వినక్క, ప్లీజ్ అక్క.
సరే చెల్లి, ఒకసారి వింటే ఏం పోయింది చెప్పు.
సరే, నువ్వు చెప్తున్నావని వింటున్నా అక్క.
స్తుతి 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 స్తోత్రం ప్రభు. గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. నాకు ఇచ్చిన కుటుంబాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. మా అత్తగారిని బట్టి నీకు స్తోత్రాలు. నాకు ఇచ్చిన ఇద్దరి తోడుకోడలను బట్టి కూడా నీకు స్తోత్రాలు ప్రభు. ఇదిగో జ్యోతిని జ్ఞాపకం చేసుకుని ప్రభు, గర్భఫలం కోసం ప్రార్థించుకుంటుండగా తనకి మీరే బహుమానాన్ని అనుగ్రహించండి. అదేవిధంగా నందిని కూడా జ్ఞాపకం చేసుకుని తన భర్త కూడా దుబాయ్ నుండి ఇండియా ట్రాన్స్ఫర్ అవడానికి కృప చూపించి సహాయం చేసి మా కుటుంబంలో సమాధానాన్ని, ఐక్యతను మీరే దయచేసి పెట్టమని వేడుకోవచ్చు. యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థించమని ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఒక వారం తర్వాత.
అబ్బా, అయినా ఈ పిల్ల పక్కనే ఉండేది కదా, ఏం ఈ రోజే లేదు. నేను ఒక విషయం చెప్దాం అనుకుంటే.
అక్క, అక్క, నేను ఒక గుడ్ న్యూస్ చెప్పాలి.
చెల్లి, నేను కూడా ఇక్కడ చెప్పాలి చెల్లి, కూర్చో.
చెప్పక్క.
మా ఆయనకి దుబాయ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ వచ్చిందని చెల్లి.
అవునా, చాలా సంతోషం అక్క.
నువ్వు కూడా ఏదో చెప్పాలనుకున్నావు కదా చెల్లి, ఏంటిది?
నేను కన్సీవ్ అయ్యానక్క.
అవునా, కంగ్రాచులేషన్స్.
ఇదంతటికీ జరగడానికి కారణం స్వరూపానే అక్క. ఎందుకంటే తను మనల్ని మందిరానికి తీసుకెళ్లడం బట్టి, మనం అక్కడ ప్రార్థన చేసుకోవడం బట్టి ఇంతటి అద్భుతం మన జీవితంలో జరిగింది. అలానే తను కూడా మన గురించి చాలా ప్రార్థన చేసింది.
అవును చెల్లి, నిజమే అది.
తనని నేను చాలా తప్పుగా అనుకున్నాను. తనని పిలిచి ఇప్పుడు క్షమాపణ అడగాలి. స్వరూప, స్వరూప.
ఏంటక్క పిలిచారు?
నిన్ను ఇప్పటికీ చాలా మాట్లాడినా స్వరూప, నన్ను క్షమించు స్వరూప.
అయ్యో, దాంట్లో ఏముందక్క?
నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పాలి స్వరూప.
ఏంటక్క?
నేను కన్సీవ్ అయ్యా స్వరూప.
ఓ, కంగ్రాచులేషన్స్ అక్క.
ఇదంతా నీ వల్లే జరిగింది స్వరూప. నీకు చెప్పడం వల్ల.
నాదేం లేదు, నా దేవుని చిత్తం జరిగింది.
అవును స్వరూప, మా ఆయన కూడా దుబాయ్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చింది స్వరూప.
ఓ, కంగ్రాచులేషన్స్ అక్క నీకు కూడా.
Thank you స్వరూప. అత్తయ్య గారు, అత్తయ్య గారు.
ఏంటి అందరూ ఒకేసారి ఒకే చోట ఉండి చాలా సంతోషంగా ఉన్నారు?
అవును అత్తయ్య గారు, మేము మీకు ఒక విషయం చెప్పాలి అత్తయ్య గారు.
ఏంటమ్మా అది?
మీ అబ్బాయి గారు దుబాయ్ నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చింది అత్తయ్య గారు.
అవునా అమ్మా, చాలా సంతోషం.
నేను కన్సీవ్ అయ్యాను అత్తయ్య గారు.
చాలా సంతోషం తల్లి.
వదిన గారు బాగున్నారా?
ఏంటి పిలుపు కొత్తగా ఉంది?
అవునమ్మా, నేను చూస్తున్నాను, ఒక వారం నుంచి వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చింది.
అవునా?
వదిన గారు, నేను మీకు చాలా క్షమించండి, మీరు మమ్మల్ని, నేను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను.
అయ్యో అదేం పర్లేదులే వదినా.
నేను కూడా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను వదిన గారు, నన్ను క్షమించండి.
నేను మిమ్మల్ని నా మాటలతో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను వదినా, నన్ను క్షమించండి.
అత్తయ్య, కుటుంబం అంతా ఒక చోటున్నాము. విజయ ప్రార్థనా మందిరంలో సెమీ క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నాయి. కుటుంబ సమేతంగా వెళ్ళి పాల్పంచుకుందామా?
సరేనమ్మా, వెళ్దాం పదండి.